Hello everyone, welcome back to Sharmi Says. ఇవాళ వీడియో వచ్చి three year old painting drawing అంతా ఎలా చేస్తూ ఉన్నాడు అనేది ఈరోజు చూపిస్తాను.
Let's do painting.
Uh, oh, I don't know. I do.
<laughs> Wait.
No. Ah.
It's hard? No.
No, it is not hard.
Okay. కొంచెం చాలు చాలు. I'll take this brush, you take this brush, okay?
Huh?
This is the flat brush, okay?
Huh?
Flat brush. Wait, hold. First, Amma will show. You need to dip like this. See. Just to ila. Yes. Ikka undu. First see. See, see.
Hmm. Like that?
Wait, wait. First enta twenty-five percent you need to fill like this.
Hmm.
Wait, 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 wait.
Okay, I feel. I feel, Amma.
<laughs> Wait, ma.
May take?
Yes. Yes. Dip slowly. Mm. Yes.
Where?
Like this here, down. Yes.
లక్కీకి drawing, colouring, painting ఇవన్నీ చాలా ఇష్టము. ఇది నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా drawing చేసేదాన్ని. సో దానివల్ల కానీ ఇంట్రెస్ట్ వచ్చిండొచ్చు. అంటే నేను ఇంట్రెస్ట్ లక్కీకి ఇంకా పెంచాను అనేది కానీ ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Yes. That's right. Full complete గా చెయ్యి. పైన మాత్రం. Yes, right, that's right.
కొంతమందికి బోర్ కొట్టచ్చు, మీరు కావాలంటే టూ ఎక్స్ స్పీడ్లో అయితే చూడండి. నేను ఎందుకు పెట్టానంటే మేము మాట్లాడుకునేది కానీ మీరు విన్నారంటే కనెక్ట్ అవుతారు అండ్ మీ పిల్లలకి చెప్పించేదానికి కానీ ఈజీ అవుతుంది అనేసి నేను కొంచెం స్లోగా పెట్టాను.
లక్కీ అయితే ఇక్కడ బ్లెండింగ్ నేర్చుకుంటున్నాం. మేము చాలా అంటే స్టార్ట్ చేసామంటే కలరింగ్ పెయింటింగ్ అంతా స్టాప్ చేసేది లేదు, అంత ఇంటెన్స్ అయితే చేస్తాము. మీరు కిడ్స్కి చెప్పించేటప్పుడు ఏం చేయొచ్చు అంటే, మీరు ఒకవేళ స్క్రీన్ టైం ఇస్తా ఉంటే స్టెప్ బై స్టెప్ వీడియోస్ ఉంటాయి, సో దాన్ని ప్లే చేయొచ్చు. ఇక్కడ నేనేం చేస్తానంటే నేను లక్కీకి నేను చేసేసి చూపిస్తాను, దాన్ని చూసి అయితే లక్కీ చేస్తాడు. సమ్ టైమ్స్ నేను అలాగే ఇన్స్ట్రక్ట్ కానీ చేస్తాను ఎలా చేయాలనేసి. ఈ పెయింటింగ్ చేసేదానివల్ల ఎంత కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అండ్ ఎంతసేపు కూర్చుని ఉంటారో చూడండి.
ఇట్లాగ ఫ్లాగ్ వస్తుందేమో.
అవునా?
ఫ్లాగ్.
ఇంకోటి, మేము ఫస్ట్ నుంచి డైరెక్ట్గా దీనికి జంప్ చేయలేదు, మేము చిన్న బేబీ స్టెప్స్ తీసుకుని తీసుకుని ఇక్కడికి వచ్చాము. సమ్ టైమ్స్ నేను ఒకటి చేయాలనుకుంటాను, లక్కీ దాన్ని వేరేలాగా చేసి వేరేలాగా పెయింట్ చేస్తాడు. ఫైన్, నేనైతే దాన్ని రిస్ట్రిక్ట్ చేయను.
ఈవెన్గా కింద ఫిల్ చేయి, కింద ఫిల్ ఫిల్ చేయి.
మా ఈ జర్నీ స్క్రిబ్లింగ్తో స్టార్ట్ అయింది. బిలో వన్ ఇయర్ లోపల ఉన్నప్పుడే లక్కీ స్క్రిబ్లింగ్ చేస్తున్నాడు. అండ్ నేను ఇంట్లోనే పెయింట్స్ ప్రిపేర్ చేసి అయితే లక్కీకి పెయింట్ చేసేకిస్తాను. ఆ పెయింట్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పెయింట్ అనేది. వాళ్ళు మౌత్లో పెట్టుకున్నా కానీ భయం లేకుండా నేను యోగర్ట్ మళ్ళీ కొన్ని వెజ్జీస్ కలర్ తీసుకుని అయితే కలర్స్ పెయింట్ చేశాను. చాలా ఎంజాయ్ చేస్తున్నాడు, చాలా ఇస్తా ఉంటుంది. సో అలాగే లక్కీకి ఇంట్రెస్ట్ పెరిగింది. మేము స్టెప్ బై స్టెప్ అలానే వస్తూ వస్తూ మేము ఈ రోజైతే ఇక్కడ ఉన్నాము. నేను నార్మల్గా చేసేలాగా step by step video explain చేస్తాను కదా, అలా ఏమైనా వీడియో కావాలంటే కమెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను ఎలా ఎలా మేము స్టార్ట్ చేసాము, నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్స్ ఎలా తీసుకోవాలా ఏమి అనేది అయితే నేను ఒక వీడియో చేస్తాను కావాలంటే.
ఎస్, తన పైన. Yes, okay, done. ఇంకేమైనా చేయాలా దాంట్లో నువ్వు?
No.
Okay, mountain, moon, stars అయిపోయిందా? Let's open the tape and see the output.
Yes.
Okay, pluck తీ మెల్లిగా. Yes
ఇప్పుడు వచ్చిందమ్మ.
yes.
అదే
Now let's remove this side.
I
Wait wait. స్లోగా ప్లక్ చేయి. వెయిట్ వెయిట్ వెయిట్, మెల్లిగా మెల్లిగా. ఇక్కడ ఇక్కడ మెల్లిగా. Okay. Yes, how is your painting?
Wow, wow.
చూపి.
ఇలా చెప్పి కూర్చో కూర్చో, సిట్, కూర్చొని చెప్పి. Wow Lucky, nice painting. What Lucky?
So this is my best painting.
That is your best painting?
Yes.
Yes, nice.
Like this also we can do.
Dry dry అవని dry అవని. Lucky, నీ పెయింటింగ్స్ చూపిస్తావా?
Okay.
ఇక్కడ లక్కీవి కొన్ని drawing and painting collection అయితే చూపిస్తాను రండి.
What's that baby?
Truck.
Wow, nice. Next.
This. You.
ఏ జీపా సూపర్ ఉంది చొమ్మి ఇది జీపు. Yes, nice. ఇంకా ఉందా? What's that?
Mini truck.
Mini ట్రక్కా? Oh nice.
Uh, mini bus.
బా Mini బస్సా?
Uh, mini school small bus.
Okay, nice baby, చాలా బాగా చేసావు. Next show me your paintings.
Okay. Huh?
Drawings అంతేనా?
Uh, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉండయా? Oh, now you are showing painting.
Yes.
Wow, ఏం చేసావు దాంట్లో?
ఇవంతా
ఓకే, మూన్ ఉంది, ట్రీ ఉంది, స్టార్స్ అంతా ఉన్నాయి. నైస్.
Night, morning,
okay, అవునా? ఓకే, నెక్స్ట్ పెయింటింగ్. కూర్చునే చూపి, పర్లేదు. Wow, what's that?
rainbow,
Oh wow Lucky, nice rainbow. పైన ఉండేది ఏంది వైట్ వైట్గా?
a clouds,
ఏంది పైన ఉండేది వైట్ వైట్గా?
clouds,
clouds. కింద ఉండేది గ్రీన్గా ఉండేది?
grasses.
ఓ గ్రాసా? Wow, nice. Next
Okay. This car, police car.
మెల్లగా.
Wait, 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 no, no. I'll show you.
Yes,
Yes.
what's that?
Police car.
Nice Lucky. Where is the siren?
Silent. Top.
అది సైరనా?
Hmm.
Okay, nice car, blue car. You like blue car?
Yes.
Okay, then next painting.
Next. This.
Wow, what's that?
D.
ట్రీయా?
D. Yes.
Tree, moon, మళ్ళీ కింద ఉండేది ఏంది అది?
Chair.
Chair. Wow, nice, that's nice.
Next.
Next next
Hmm.
Ice cream.
<laughs> ఉల్టా ice cream. I mean turn turn. What's that?
Ice cream.
<gasps> Two layers ice క్రీమా? Wow, which flavour?
Cool Fields flavor.
<laughs> Kulfi ఫ్లేవరా?
Yes.
Okay, next.
Watermelon.
Watermelon. Wow, nice. నాకు ఉల్టా కనిపిస్తుంది, నువ్వు టర్న్ చేసుకో, <laughs> నీకు కనిపించేలాగా పెట్టుకోవద్దు. Nice. What's that?
Watermelon.
ఎలా తింటారు watermelon? You love drawings, you love painting.
అలా. Yes. Yes.
నీకు చాలా ఏది ఇష్టము నీ కలెక్షన్లో, పెయింటింగ్లో చాలా చేసావు కదా, అంత ఇష్టమా?
Even even
ఓకే. మళ్ళీ drawing చేసేది ఏం drawing చేసేకి ఇష్టం?
మళ్ళా చూపిస్తా. Next this.
What's that?
This paper. But this paper. We can paint here also.
Okay, what is that? ఏం పెయింట్ చేసావు దానిపైన?
Uh, window paint చేసిన.
విండోనా? <laughs> దాంట్లో విండో ఎక్కడుంది ముందు?
One, two, three,
ఓ, అంత విండోనా?
Uh,
ఓకే, నైస్ అమ్మా. షేడింగ్ బాగా చేసావు.
uh, uh, that's it.
Colour two three colours mix చేసి. That's it.
Yes.
Lucky చాలా వెహికల్సే డ్రా చేయాలంటాడు. దాన్ని ఎలా నేను టీచ్ చేస్తాననేది చూపిస్తాను రండి.
ఏం డ్రా చేద్దాం లక్కీ?
Mm, app, uh, ambulance.
అంబులెన్సా?
Uh.
Okay, see, wait wait wait.
So, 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 నాకు వేరే కలర్ కావాలి.
Okay, which colour you want?
I check.
Yes,
In this side, which color mean? I'll check what. Um, pink.
పింకా? Oh, pink అంబులెన్సా?
This one.
C, first wait, నేను చేసినాక చెయ్యి. Here I'm taking small circle.
Okay.
Here small circle. Okay, next here same సైజ్లో I'm taking one more circle.
Right?
ఈడ ఈడ ఈడ. ఓకే, ఇప్పుడు మిడల్లో I will join these two circles మిడల్లో. Okay, now ఇక్కడ కొంచెం ముందుకి, ముందర ఈడ కొంచెం ముందుకి. Yes, okay.
ఇప్పుడు ఇలా ఇలా పైకి వచ్చి ఒక ఓకే. ఇప్పుడు మళ్ళా పైకి ఈడ ఏడు వరకు అప్పు, ఏడుకి ఏడుకి. ఎస్ ఎస్ ఇప్పుడు ఫుల్ చూడు, ఫుల్ ఇడికి వచ్చి వచ్చినావా? ఈడ ఈడ చూడు, ఈడ కొంచెం ఎక్స్టెండ్ చేసుకో. ఈడ టైర్ దగ్గర you need to extend little bit. Yes, ఇప్పుడు పైన ఉంది కదా, దీన్ని we will join. Yes, okay. ఇప్పుడు ఈ వీల్లో will write one more circle. Here also will write one more circle స్మాల్గా. డన్. ఇప్పుడు మనకి అంబులెన్స్ అంటే సైరన్ కావాలి కదా, సో ఇంకొక లేయర్ వేసుకుంటాను నేను ఇలా. దీనిపైన సైరన్ వేద్దామని ఈడ టాప్లో ఇంకొక లేయర్. ఎస్, ఇప్పుడు ఇక్కడ పైకి వచ్చి స్లీపింగ్ లైన్, మళ్ళీ కిందకి స్లాంటింగ్ లైన్.
అదేంటి?
సైరన్ ఇది
ఎలా వెళ్తుంది?
అని వస్తుంది. ఈడ పైన ఈడ యూనిట్ ఉంది కదా వన్ సైరన్ పైన పైన baby. You need to write here top. Nice. Okay, ఇప్పుడు మనము డ్రైవర్ సీట్ దగ్గర ఇలా వచ్చి ఒక మిర్రర్ వేసుకున్నాం. ఇలా ఇలా వచ్చి ఇలా ఎక్స్టెండ్ చేయాలి mirror driver. Wait, yes, okay, nice. ఇప్పుడు back side I will write one rectangle here. ఇక్కడ I will write one rectangle. ఓకేనా? ఇప్పుడు దీంట్లో చూడడా, I will put standing line in between మిర్రర్స్కి. Three mirrors ఉన్నాయి. నెక్స్ట్
Look. Where?
దీనికి ఇలా ఇలా వేయాల లైన్స్.
Yes.
Okay, ఇప్పుడు ఇక్కడ పార్టీషన్ చేసుకుంటాను నేను.
ఇంకా
ఇది డ్రైవర్ది కదా, ఇక్కడ partition one line standing line ఇక్కడ ఈ నుంచి ఇక్కడికి స్టాండింగ్ లైన్. Yes, nice. ఇక్కడ డోర్కి డోర్కి ఇక్కడ స్మాల్ ఇది పెడతాను, ఓపెన్ చేస్తాం కదా అవుట్ సైడ్ నుంచి మనం, అది ఇక్కడ right here.
సో So so ఇది నీకు, ఇది నాకు.
Okay, here, right here. Yes, okay. Wow, that's nice. Big handle ఉందా? ఇప్పుడు అంబులెన్స్ కాబట్టి we need to write plus plus symbol రాయాలి. ఈడ రైట్. ఓకే, సారీ నేను మెల్లిగా రాయాల్సిందా. ఇక్కడ హెడ్ లైట్స్ వేద్దాం ముందర. Yes, and back side also will write one head light.
వెనకాల చూస్తున్నాను.
Nice baby.
ఇదేంది ఇదేంది
కిందకని అది ప్లస్ రాసావు, కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఇక్కడ. ఇక్కడ కిందకని హెడ్ లైట్, ఇక్కడ down. Wow, so many head lights.
ఇది లైట్, ఇది కొంచెం ఇది చూసేసి ఇది సైడ్లో పార్క్ చేసి.
Okay, yes, this is the ambulance. How is it?
Okay Okay.
Show. Wow, కూర్చుని కూర్చుని చూపి. వావ్ లక్కీ, అంబులెన్స్ చాలా బాగుంది. That's nice.
అమ్మ చేసింది, ఇది అమ్మ చేసింది.
ఓనమ్మా, అమ్మ చేసిందా? ఏంది అది?
ఇది అమ్మ, ఇది నాన్న, ఇది లక్కీ.
అవునా? వావ్ లక్కీ, బాగుంది.
ఇది తీస్తూ ఇది మూను అంతే.
అమ్మ బాగా చేసిందా?
గ్లాస్
ఓకే, అమ్మ బాగా చేసిందా? This is my truck. Where is your truck? What's that? Wow Lucky, truck చాలా బాగుంది. ఏంది అది?
క్లోజ్ చేసేద్దాం ఇది.
ఓ, అది క్లోజ్ చేసేదా? ఓకే,
నాకు పిల్లకలు కాదు దీంట్లో క్లోజ్ చేసేదానికి. నాకు వేల
ఏడుంది చూడు కలర్స్. క్యాపా? అమ్మది ట్రక్ అయిపోయింది.
నేను ఇంకా చేస్తాను.
నువ్వు ఇంకో చేస్తున్నావా? ఓకే.
సరే, నాకు ఇది కావాలి.
You are doing coloring?
Yes.
Okay. ఓకేనా? నోస్ కోల్డ్ అయింది కదా, మెడికేషన్ ఏమైనా కావాలా?
వద్దు, తగ్గిపోయింది.
అవునా?
ఫస్ట్ ఇది ఒక స్మాల్ డ్రా చేయి ఇలా. మళ్ళీ ఇలా ఒక స్మాల్ డ్రా చేయి అలా. మళ్ళీ ఇది ఇంకొక స్మాల్ బిగ్ లైన్ డ్రా చేసి లోపల ఇంకొక ఇంకొక స్మాల్ లైన్ డ్రా చేయి. మళ్ళీ ఆ లోపల ఇంకొక స్మాల్ డ్రా చేయి. నా లోపల కలర్ చేయాలి. దీంట్లో కొన్ని డ్రా చేయి.
నువ్వు డ్రా చేయలేదు మళ్ళీ.
మళ్ళీ దీనికి అటాచ్ చేయాలి, దీనికి దీనికి మళ్ళీ దీనికి ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి స్టాప్ ఇలా. మళ్ళా ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి వీళ్ళకి అటాచ్ చేయాలి. ఉల్టా ఇది ఇది ఇలా ఇట్లా అయితే వేయాలి, ఈ లైట్ కన్నా వేయాలి. కలర్ చేసి మళ్ళీ ఇట్లా లైట్ కలర్ వేయాలి. హెడ్ లైట్స్ ఇది. మళ్ళీ ఇంకొకటి యూటర్న్ చేసేది. మళ్ళీ కలర్ లైట్ వేయాలి.
అంటే రాకుంటున్నావు.
వాడు క్లారిటీగా ఉన్నాడు, ఇది ఫ్రంట్ అది బ్యాక్ అని.
నువ్వు బాగా చేసినావు.
నువ్వు క్లారిటీ లేదు.
చూడు, ఇలా వచ్చింది, యూటర్న్ చేసేది. ఇది లైట్. మళ్ళీ ఇది సైడ్లో పార్క్ చేసేది. అలానే పక్కల కలర్ చేయి. చూడు, ఇలా కలర్ చేయి. స్లోగా బయట రాకుండా కలర్ చేయి.
నువ్వు నాకు నేర్పాలంటే నువ్వు మర్చిపోతావు రేపు.
ఇలా కలర్ చేయి స్లోగా మెల్లిగా బయట రాకుండా అలా చేయాలి. అలా బయట రాకుండా ఇలా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. మళ్ళీ
నాది
నీట్గా పర్ఫెక్ట్ వచ్చింది.
Fire engine.
Fire ఇంజనా?
పైన సైల్ ఉన్నాయి నాన్న.
నీ చూపి.
ఓకే.
It's fire engine కదా, అందుకే పైన సైల్ ఉన్నాయి.
నీది నీదేంది అది?
ఇలా అది కాళ్ళు నేను కార్ చేస్తా, నాన్న ఫైర్ ఇంజిన్ చేస్తున్నారు.
అవునా? Okay, nice.
Video నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Stay happy, be kind to everyone. Bye guys.